ఏడు సార్లు పోటీ ఆరు సార్లు గెలుస్తాం ఏ ఎన్నికల పైన మీటింగ్ కూడా నేను ఒక్క హామీ ఇయ్యే నేను ఇక ఎమ్మెల్యే ఓట్లే మాట్లాడుతున్నాను మా కార్యకర్తలుగా చోటు చెప్పింది సార్ ఈ ఊరికి ఐదు వందల ఎల్లు చెప్పండి ఈ ఊరికి పది కోట్ల శాంక్షన్ చెప్పారు చెప్పింది అది విన్నాక నేను మైక్ చెప్పాను మా మిత్రులుగా చెప్తున్నారు కానీ నేను హామీ ఇయ్యను ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా నేను గెలుస్తానో లేదో నాకే తెలియదు పోనీ గెలిచిన మా పార్టీ గెలిస్తో లేదు మాకు తెలియదు పోనీ మా ప్రభుత్వం వస్తుందా తెలియదు పోనీ మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్ ఇస్తుంది తెలియదు నా జేవుల్ నుంచి అంటే ఇచ్చారుంటే ఇస్తా చెప్తాను ఎవరు ఏమని తెలియదానికి అది మోసం మోసమాట కాబట్టి నా హామీ ఇవ్వలేదు ఇప్పుడు కూడా మీరు అడిగినందుకు కూడా ఆ ప్రయత్నం చేస్తాను కానీ ఆనాడు మా నాలుగు ఏ హామీ ఇవ్వకపోయినా అన్ని పనులు చేసిన ఇక కూడా ప్రయత్నం చేస్తా అర్థమైందా నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే నా శాఖ కల్చరల్ శాఖ కల్చర్ అంటే కల్చరల్ మంత్రి అంటే ఆటపాటలు డ్యాన్సుల మంత్రే కాదు కల్చర్ అంటే సంస్కృతి మీకు చివరికి వినపడుతుందా